హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా, ఈజీగా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా గనక చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది egg fried rice. Egg fried rice చేసుకోవడానికి నేను ముందుగా ఇక్కడ ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. 2 ఉల్లిగడ్డలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉడికించిన అన్నాన్ని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ పైన కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ వేసుకుంటున్నానండి. దానికి ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఆయిల్ ఇలా వేడయ్యిన తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇలా కొద్దిగా పచ్చిమిర్చి ఫ్రై అయితే మనకి రుచి చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిగడ్డల్ని కూడా వేసుకుందామండి. ఈ ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగనివ్వాలండి ఫస్ట్. ఈ ఉల్లిగడ్డల్ని ఇలా మంచిగా కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలండి. ఇలా ఉల్లిగడ్డలన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఎగ్స్ని వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డల్లో ఇక్కడ ఒక 4 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా ఎగ్స్ వేసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్ని కొద్దిగా ఉడకనివ్వాలండి. మీరు కావాలంటే ఈ ఎగ్స్ని మూత పెట్టైనా ఉడకనివ్వచ్చు, లేదా ఇలాగ మూత లేకుండా అయినా ఉడకనివ్వాలండి. ఇలా ఎగ్స్ అన్నీ కొద్దిగా ఉడికిన తర్వాత దీన్ని మెల్లిమెల్లిగా ఇలా గంటెతో కలుపుకోవాలండి. మనకి మరీ కంప్లీట్ ఎగ్ బుర్జీ లాగా కాకుండా అక్కడక్కడ ఎగ్స్ అనేవి మంచిగా తగలాలి అని అంటే ఇలా కొద్ది కొద్దిగా ఎగ్స్ని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఎగ్స్ని ఉడకనివ్వాలి. చూసారా, ఇప్పుడు ఎగ్స్ని మళ్ళీ గరిటతో ఇంకొక వైపు తిప్పుకుంటున్నాను. ఈ వైపు కూడా ఎగ్స్ని మంచిగా ఉడకనివ్వాలండి. మీరు ఎగ్స్ని ఇలా మెల్లిమెల్లిగానే కలుపుకోవాలండి. బాగా కలిపితే ఎగ్స్ అనేవి బాగా చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయండి.
ఎగ్స్ ఇలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎగ్స్లో కలిసేలాగా ఇలా మెల్లిగా మంచిగా కలుపుకోవాలండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ఉల్లిగడ్డల్లోనే వేస్తే ఈ ఎగ్ కర్రీ అనేది చాలా మాడిపోతుందండి ఫాస్ట్గా. ఇలా ఎగ్స్ కనుక ఉడికిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారంటే మాడిపోకుండా కర్రీ అనేది మంచిగా వస్తుందండి. చూసారా, ఇలా మెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పసుపుని కూడా వేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా మంచిగా కలిసేలాగా కర్రీ అంతా మంచిగా కలుపుకోవాలండి. చూసారా, ఎగ్స్ అనేవి కంప్లీట్గా బ్రేక్ అవ్వకుండా మంచిగా తగిలేలాగా ఎలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయో. ఇలాగా ఎగ్స్ అన్నీ మంచిగా ఉడకనివ్వాలండి ఒక 2-3 నిమిషాలు. చూసారా, ఎగ్స్ అన్నీ ఇలా మంచిగా కుక్ అయిన తరువాత మనం ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ గరం మసాలా అనేది కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువగా కాకుండా ఇలా కొద్దిగా యాడ్ చేసుకుంటే. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలండి ఈ ఎగ్స్లో. ఈ కొత్తిమీర కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కారం ఉప్పు గనక సరిపోలేదు అని అంటే రైస్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి ఈ ఎగ్స్లో. ఇప్పుడు ఈ ఎగ్స్ రైస్ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. మీరు గ్యాస్ ఫ్లేమ్ అనేది హై పెట్టి కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు కారం గనక తక్కువ అయ్యింది అని అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చండి ఈ రైస్లో. ఇక్కడ ఉప్పు కారం కొద్దిగా తక్కువ అనిపిస్తే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని ఈ రైస్లో వేసి మంచిగా కలుపుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ రైస్ అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నామంటే అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అండి. ఇలా చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. అలాగే ఇక్కడ చూసారా, మధ్య మధ్యలో పెద్ద పెద్ద ఎగ్ ముక్కలు అనేవి రైస్లో తగులుకుంటూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోండి. And thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. Bye bye.